మహిళలపై జరుగుతున్న దాడులను ఎదిరించడానికి మహిళలు సిద్ధంగా ఉండాలని ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి అన్నారు. ఎన్నికల ముందు మహిళలపై ప్రేమ నటిస్తూ అనేక హామీలు ఇచ్చిన పార్టీలు ఎన్నికలయ్యాక మహిళలను విస్మరిస్తున్నాయని విమర్శించారు.
ఐద్వా తిప్పర్తి మండల కమిటీ ఆధ్వర్యంలో తిప్పర్తి మండల కేంద్రంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి మాట్లాడుతూ, ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. మహిళల రక్షణ కోసం ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని, మహిళలపై దాడులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రతి సంవత్సరం జనవరి నుండి మార్చి వరకు ఐద్వా సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంటుందని, ఇందులో మహిళలు అందరినీ భాగస్వాములను చేసి వారి సమస్యల పరిష్కారానికి ఐద్వా కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఐద్వా తిప్పర్తి మండల అధ్యక్షురాలు మాలి భార్గవి, కార్యదర్శి జంజరాల ఉమ, మండల నాయకురాలు పోకల ఝాన్సీ, భీమగాని విజయ, రాములమ్మ, జ్యోతి, సుజాత, సంతోష తదితరులు పాల్గొన్నారు.
తిప్పర్తి మండల హెడ్ క్వార్టర్లో ఐద్వా మహిళా సంఘం సభ్యత్వం చేర్పించడం అనేది జరుగుతూ ఉంది. మేమందరి మహిళల్ని కలుస్తూ ఉన్నాం. ఎందుకనంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నెలలలో మహిళల సభ్యత్వం, ఐద్వా సభ్యత్వం చేర్పిస్తాం ప్రతి సంవత్సరం కూడా. అంటే ఎందుకంటే డోర్ టు డోర్ ఎందుకు పోతామంటే మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అని తెలుసుకోవడం కోసం, ఆ తెలుసుకున్న సమస్యల మీద కూడా పనిచేస్తూ ఉంటాం. ఎందుకనంటే ఇవాళ బయట తిరిగే పరిస్థితి లేదు, మహిళలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇంకా నేటికి రెండో తరగతి పౌరురాలుగానే సమాజం చూస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే ఇప్పటికి కూడా మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి మహిళలకు ఇంప్లిమెంట్ చేసే దగ్గర సంక్షేమ పథకాలను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆరు గ్యారంటీలు రాష్ట్ర ప్రభుత్వం మరి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పింది, ఇప్పటికీ చేయలేదు. కేంద్ర ప్రభుత్వం కూడా మరి బేటీ బచావో బేటీ పడావో అని చెప్తా ఉంది. కానీ నేటికి చూసినట్టయితే మహిళల పైన ఇంకా దాడులు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నిటిని కూడా నివారించడంలో మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం విఫలం అవుతా ఉంది. వీటన్నిటిని కూడా చట్టాల్ని పకడ్బందీగా తీసుకొచ్చి పకడ్బందీగా చేయాలి. ఎక్కడైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలి. ఫాస్టాగ్ కోర్టులు ఏర్పాటు చేసి తొందరగా శిక్షలు పడేటట్టు చూడాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో తిప్పర్తి మండల హెడ్ క్వార్టర్లో జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో సభ్యత్వం చేర్పించడం జరిగింది. ఇందులో భాగంగా పాంప్లెట్ ఆ డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ప్రతి ఒక్క మహిళ సమస్యలు తెలుసుకొని సభ్యత్వం చేర్పించడం జరిగింది.